హాయ్ వ్యూయర్స్, నా పేరు సంతోష్. ఈరోజు మీకు DIGITAL LOCKER గురించి తెలియజేస్తున్నాను. DIGITAL LOCKER అనగా ఇది మన విలువైన సర్టిఫికేట్లను, అంటే టెన్త్ మెమో కానీ ఇంటర్ మెమో కానీ ఇంకేవైనా సర్టిఫికేట్స్లను ఆన్లైన్లో భద్రపరుచుకునే ఒక ప్రభుత్వ వెబ్సైట్. మనం మన సర్టిఫికేట్లను జీమెయిల్, యాహూ, రెడిఫ్ లాంటి మెయిల్లలో పెట్టుకుంటాం స్కాన్ చేసి. కానీ ఈ వెబ్సైట్స్ మన వెబ్సైట్స్ కావు, అంటే పర మన దేశ వెబ్సైట్స్ కావు, పరదేశ వెబ్సైట్ కాబట్టి ఇందులో అంత సెక్యూర్ కాదనే ఉద్దేశంతో మన భారత ప్రభుత్వం ఈ వెబ్సైట్ను ప్రారంభించింది. ఈ వెబ్సైట్ను ఈ DIGITAL LOCKER ను క్రియేట్ చేసుకోవడం ఏ విధంగా అంటే, మొదటగా మనం గూగుల్లోకి వెళ్ళి DIGITAL LOCKER అని సెర్చ్ చేస్తే ఈ విధంగా సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులోకి వెళ్ళి ఇక్కడ రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మన ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఇది కేవలం ఆధార్ నెంబర్ ద్వారా మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ మన ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. ఈ జనరేట్ ఓటీపీ అనగా మనం మొట్టమొదటిసారిగా ఆధార్ కార్డ్ దిగేటప్పుడు కానీ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకునేటప్పుడు కానీ ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కు మాత్రమే ఓటీపీ వెళ్తుంది, వేరే మొబైల్ నెంబర్కు వెళ్ళదు. ఖచ్చితంగా ఆ మొబైల్ ఉంటే మాత్రమే ఈ అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. జనరేట్ ఓటీపీ అని క్లిక్ చేయగానే please wait for O T P, it has been sent to the register mobile number email అని చూపిస్తుంది. అప్పుడు మన మొబైల్లో ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత వ్యాలిడేట్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే అంటే మనం ఎంటర్ చేసిన కరెక్ట్ ఓటీపీ అయితే ఈ విధంగా చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మన యూజర్ ఐడి ఎంటర్ చేయాలి, అంటే మనకు కావాల్సిన యూజర్ ఐడి మన ఇష్టం అది. ఇప్పుడు ఈ కార్డ్ అతని పేరు సందీప్ కాబట్టి సందీప్ అని పెడుతున్నాను. పాస్వర్డ్ పాస్వర్డ్ మాత్రం చాలా సెక్యూర్, స్మాల్ లెటర్స్లో ఉండి ఒక సింబల్ ఉండి ఒక నంబర్ అంకెతో ఉండి కూడి ఉండాలి. ఇప్పుడు పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే సరిపోతుంది. You have successfully created user name అని చూపిస్తుంది. ఇప్పుడు మన అకౌంట్ క్రియేట్ అయినట్లే. క్రియేట్ అయిన తర్వాత మనం సైన్ ఇన్ కావాలంటే సైన్ ఇన్ ఆప్షన్ ఇక్కడ ఉంటుంది, కనబడుతుంది, క్లిక్ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ద్వారా చేయొచ్చు, యూజర్ ఐడి పాస్వర్డ్ మనకు జ్ఞాపకం ఉంటే ఇక్కడ ఈ విధంగానే చేయొచ్చు, లేకపోతే మెయిల్ ద్వారా చేయొచ్చు. ఆధార్ నెంబర్ ద్వారా అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మళ్ళీ ఓటీపీ వస్తుంది, ఓటీ జనరేట్ ఓటీపీ అని వస్తుంది. మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేస్తే లాగిన్ కావచ్చు. లేదా మనకు వద్దు, ఈ విధంగా మన యూజర్ ఐడి are password ఉంది కాబట్టి యూజర్ ఐడి ద్వారా కూడా చేసుకోవచ్చు. సైన్ ఇన్ ఈ విధంగా చూపిస్తుంది. అదేవిధంగా ఓటీపీ ద్వారా లాగిన్, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినాం కదా ఆల్రెడీ. ఓటీపీ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఓటీపీ కనుక తప్పైనట్లయితే ఇన్వాలిడ్ అని ఇన్వాలిడ్ ఓటీపీ అని చూపిస్తుంది. ఓటీపీ జాగ్రత్తగా చూసుకుంటూ ఎంటర్ చేయాలి. ఇప్పుడు లాగిన్ అయినట్లే. ఇందులో మనం అప్లోడ్ చేయాలంటే, ఒకవేళ మనం ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే కూడా దీని ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇక్కడ ఈ ఆధార్ అని క్లిక్ చేస్తే ఇక్కడ మనం స్కాన్ చేసి పెట్టుకునే సర్టిఫికేట్స్, ఇది my profile, ఇది డీటెయిల్స్, మన డీటెయిల్స్ కనబడతాయి. ఇది my store, my request, ఈ విధంగా చాలా సర్వీసెస్ ఇందులో ఉన్నాయి. ఒకవేళ కాంటాక్ట్ కావాలంటే ఈ విధంగా. ఒకవేళ కొందరు కస్టమర్లకు ఉదాహరణకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాము. ఒకవేళ మొదట దిగినప్పుడు మొబైల్ నెంబర్ ఫీడ్ లేని కస్టమర్స్కు ఈ విధంగా చూపిస్తుంది. Mobile and email are not available if you your Aadhaar records, please click here to update and please again record update అని చూపిస్తుంది. ఇప్పుడు మనం ఈ విధంగా ఒకవేళ లేని కస్టమర్స్కు ఈ క్లిక్ here to click చేసిన తర్వాత ఇది ఆధార్ అప్డేట్ ప్రాసెస్, ఇది ఆధార్ సైట్లోకి వెళ్తుంది డైరెక్ట్. ఇది సాధారణంగా తెలిసిన విషయమే, ఒకవేళ తెలియకుండా నేను మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇక్కడ click here to submit your correct request అని ఉంది. ఇందులో ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒకవేళ ఇది కూడా అంతే, ఒకవేళ మొబైల్ నెంబర్ ఫీడ్ ఉన్న కస్టమర్స్ మాత్రమే వస్తుంది. ఇక రాని కస్టమర్స్ దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి ఈ అప్డేట్ చేసుకున్నట్లయితే వాళ్ళ mobile number, email I D feed చేసడం జరుగుతుంది. ఒకవేళ ఆల్రెడీ స్కాన్ చేసుకున్న సర్టిఫికేట్స్ ఉదాహరణకు నా చూపిస్తున్నాను.
మనం ఒకవేళ స్కాన్ చేసి అప్లోడ్ చేసినట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. నేను డిగ్రీ ప్రొవిజనల్ అప్లోడ్ చేసుకున్నాను, ఇంకా not verify కాలేదు. ఈ సైన్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఈ సైన్ అంటే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేస్తే సక్సెస్ఫుల్ అయిపోయినట్టు, ఇప్పుడు వెరిఫై అయిపోయినట్టు మన సర్టిఫికేట్. ఈ విధంగా స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సర్టిఫికేట్లను స్కాన్ చేసి అప్లోడ్ అయ్యే విధంగా చూపిస్తున్నాను. మనం సైన్ ఇన్ అయిన తర్వాత సైన్ ఇన్ కావాలి. సైన్ ఇన్ అయిన తర్వాత ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్స్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇది క్లిక్ చేసినట్లయితే సెలెక్ట్ డాక్యుమెంట్, ఉదాహరణకు మనదేదో అంటే మనకు కావాల్సిన అదేదో, ఉదాహరణకు మాది ఇందులో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంది, ఇందులో ఆప్షన్ కనబడతలేదు. ఆధార్ అని క్లిక్ చేశాను, డేట్ ఆఫ్ బర్త్ క్లిక్ చేశాను. ఇది మ్యాక్సిమం వన్ ఎంబీ మాత్రమే చూసుకోవాలి అప్లోడ్ చేసేటప్పుడు. వన్ ఎంబీ కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే తీసుకోదు. మనం అప్లోడ్ చేసే ఫైల్ వన్ ఎంబీని మించకూడదు. ఉదాహరణకు నేను ఇప్పుడు ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. ఇది ఒక date of birth certificate upload చేస్తున్నాను కాబట్టి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ లేదు ఆప్షన్ కాబట్టి జస్ట్ నేను డిఓబి అని డిస్క్రిప్షన్ ఏదన్నా రాసుకోవచ్చు. జస్ట్ డిఓబి అని రాసుకున్నాను. అప్లోడ్ అప్లోడ్ అని క్లిక్ చేయగానే అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది, డీటెయిల్స్ not verified. ఇక్కడ ఈ యాక్షన్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఈ సైన్ ఈ సైన్ ఈ సైన్ క్లిక్ చేయగానే మళ్ళీ మొబైల్లో ఓటీపీ వస్తుంది. ఒకవేళ రానట్లయితే క్లిక్ చేయడం రీసెంట్ ఓటీపీ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ మళ్ళీ క్లిక్ చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ మీకు చాలా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన సర్టిఫికేట్స్కు చాలా సెక్యూర్గా దాచిపెట్టుకునే చాలా మంచి అవకాశం ఇది. మనకు మంచి అవకాశాన్ని భారత ప్రభుత్వం కల్పించింది. దీన్ని ప్రతి ఒక్కరూ యూటిలైజ్ చేసుకోగలరు. Thank you for watching this video. Thank you. మీకు ఇంకా మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు కావాలంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you. Thank you for watching this video.